నటసింహం బాలయ్య కేవలం టాలీవుడ్లో మాత్రమే కాకుండా యావత్ ఇండియన్ సినిమాల్లోని బిగ్గెస్ట్ స్టార్స్లో ఒకరు అభిమానులంతా ఆయన్ని బాక్సాఫీస్ బొనాన్జా గాడ్ ఆఫ్ మాసెస్ అని పిలుచుకుంటారు అయితే గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ గారు రిజెక్ట్ చేస్తే మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన బ్లాక్ బస్టర్ సినిమాలు అంటే ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ అయిన చిరంజీవి సినిమా కన్నడ హిట్ నానే రాజాకి అఫీషియల్ రీమేక్ అయిన ఈ కథను డైరెక్టర్ సివి రాజేంద్రన్ ముందుగా బాలయ్యకే చెప్పారు అప్పట్లో ఆయన చాలా సినిమాలతో బిజీగా ఉండటం వల్ల డేట్స్ అడ్జస్ట్ చేయలేక ఈ సినిమాను వదులుకున్నారు ఒకవేళ ఈ క్యారెక్టర్ను బాలయ్య చేసి ఉంటే ఆయన కెరీర్లో ఒక వైవిధ్యమైన సినిమాగా నిలిచిపోయాయి ఇక రెండోది పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే వచ్చిన అడవి దొంగ రాఘవేంద్ర గారు థాజాన్ స్ఫూర్తితో రూపొందించిన ఈ భారీ సినిమాను ముందుగా బాలయ్యతోనే చేయాలనుకున్నారు కానీ తార్జాన్ క్యారెక్టర్పై బాలకృష్ణ గారికి పెద్దగా ఆసక్తి లేకపోవడంతో ఈ సినిమాను రిజెక్ట్ చేశారు చిరంజీవి గారు చేసిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది తర్వాత సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన క్లాసిక్ మూవీ ఆరాధన భారతీయ రాజా గారి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా నటుడిగా చిరంజీవి గారికి ఎంతో మంచి పేరు తెచ్చింది నిజానికి ఈ కథను భారతీయ రాజా గారు ముందుగా బాలయ్యకే చెప్పారు షూటింగ్ మొదలయ్యే వరకు అంతా కన్ఫామ్ కూడా అయింది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల బాలయ్య తప్పుకోవడంతో ఆ అవకాశం మెగాస్టార్ దక్కింది నాలుగవది చిరంజీవి గారి గ్రేటెస్ట్ పెర్ఫార్మెన్స్లో ఒకటైన స్వయం కృషి కే విశ్వనాథ్ గారు ముందుగా ఈ కథను బాలకృష్ణ గారికి చెప్పినప్పుడు అందులో హీరో క్యారెక్టరైజేషన్ కొంచెం మార్చమని ఆయన అడిగారు ఒక సూపర్ స్టార్గా ఉండి చెప్పులు కుట్టుకునే వ్యక్తిగా కనిపిస్తే ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారో అన్న సందేహంతో బాలయ్య ఈ సినిమాను రిజెక్ట్ చేశారు ఒకవేళ ఆయన ఈ సినిమా చేసి ఉంటే జాతీయ అవార్డు వచ్చేదని ఇప్పటికీ చాలామంది అభిప్రాయపడుతుంటారు ఇక ఐదవది పంతొమ్మిది తొంభై ఒకటిలో టాలీవుడ్ను ఒప్పేసిన గ్యాంగ్ లీడర్ విజయ్ బాబునేడు గారు ఈ కథను మొదట బాలయ్య కోసమే రాశారు అప్పట్లో దీనిని భలే తమ్ముడు అనే టైటిల్ అనుకున్నారు అయితే షూటింగ్ సమయంలో దర్శకుడికి బాలయ్యకు మధ్య వచ్చిన చిన్న చిన్న విభేదాల వల్ల ఆయన ఈ సినిమా నుండి వాకౌట్ చేశారు ఒకవేళ బాలయ్య గారు ఈ సినిమా చేసి ఉంటే ఖచ్చితంగా ఇది ఇండస్ట్రీ హిట్ అయ్యేది చివరిగా పంతొమ్మిది తొంభై నాలుగు వచ్చిన ముగ్గురు మనగా చిరంజీవి గారు మొదటిసారి త్రిపాత్రాభినయం చేసిన ఈ కథను రాఘవేంద్ర గారు ముద్దుగా బాలయ్యకే చెప్పారు కానీ ముగ్గురు హీరోల క్యారెక్టరైజేషన్పై ఆయన పెద్దగా ఆసక్తి చూకపోవడంతో ఈ ఛాన్స్ మిస్ అయింది చిరంజీవి గారు ఈ త్రిబుల్ రోల్ మెప్పించి బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విద్యా అందుకున్నారు సో చూశారు కదా బాలకృష్ణ గారు రిజెక్ట్ చేస్తే చిరంజీవి గారు చేసిన ఈ ఆరు సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ అదే కింద కామెంట్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేస్తాం